ఎప్పుడు వివాదాల్లో ఉండే బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Koushik Reddy మరోసారి వివాదాస్పద తేనెతెట్టును కదిపారు. గత కొద్ది రోజులుగా ఏమాత్రం చర్చకు లేకుండా పోయిన ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని మరోసారి తెర మీదకు తీసుకొచ్చారు. తెలంగాణ ప్రభుత్వం తన ఫోన్ను ట్యాప్ చేస్తోందని Padi Koushik Reddy ఆరోపించారు. రాష్ట్రంలోని ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఫోన్ను ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటు పరిధిలో సిపి ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఎందుకు స్పందించడం లేదని కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ని ప్రశ్నించారు. ఈ అంశంపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అధికారుల కోసం తాను ఓ బ్లాక్ బుక్ ను రెడీ చేశానని కౌశిక్ రెడ్డి వెల్లడించారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక అధికారులకు బ్లాక్ డేస్ ఉంటాయని హెచ్చరించారు. అయితే కౌశిక్ రెడ్డి ఫోన్ను ప్రభుత్వం ట్యాపింగ్ చేసిందా లేదా అన్నది పక్కన పెడితే ఆయన లేవనెత్తిన ఈ అంశం బీఆర్ఎస్ ను ఇరుకున పెట్టేలా ఉందన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్ష పార్టీలకు చెందిన కీలక నేతలు, జర్నలిస్టుల ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా ఆరోపణలున్నాయి. ఈ కేసులో పలువురు పోలీసు అధికారులపై కేసులు నమోదయ్యాయి. అంతేకాదు, ఇదంతా బీఆర్ఎస్ బాస్ ఆదేశాల మేరకు చేసినట్లుగా రాధాకిషన్ రావు చెప్పినట్లుగా ప్రచారం జరిగింది. ఈ కేసుకు సంబంధించిన ప్రభాకర్ రావును విచారించిన తర్వాత కేసీఆర్ కు నోటీసులు ఇస్తారనే వాదనలు వినిపించాయి. అనారోగ్య కారణాలను సాకుగా చూపిస్తూ అమెరికాలో ఉంటున్న ప్రభాకర్ రావు మరికొద్ది రోజుల్లోనే స్వదేశానికి రానున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ అమెరికా వెళ్లడంపై కాంగ్రెస్ తీవ్ర ఆరోపణలు కూడా చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావుకు కీలక సూచనలు చేసేందుకు అక్కడికి వెళ్లారని విమర్శలు చేస్తోంది. ఈ రాజకీయ విమర్శలు కొనసాగుతూ ఉండగా Padi Koushik Reddy ఫోన్ ట్యాపింగ్ అంటూ రాగమెత్తడంతో ప్రభాకర్ రావును కలిసేందుకే కేటీఆర్ అమెరికా వెళ్లారన్న ప్రచారమే మరోసారి ఎక్కువగా జరుగుతోంది. జనాల్లో చర్చ లేకుండా పోయిన ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని చర్చకు పెట్టి కేటీఆర్ ను బుక్ చేశారన్న టాక్ నడుస్తోంది. అంతేకాదు, Padi Koushik Reddy వార్తల్లో ఉండటం కోసమే ఇలా మాట్లాడుతున్నారని, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేస్తే అగ్రనేతలవి చేస్తారు కానీ కౌశిక్ రెడ్డి లాంటి నేతవి చేస్తారా? అసలే ఓవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనం రేపుతుంటే అదే చర్యని ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అనేవారు లేకపోలేదు. ఒక రకంగా కేటీఆర్ కేసీఆర్ కి ఇబ్బందులు కలిగించే విధంగా కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలున్నట్లు సర్వత్రా చర్చ సాగుతున్నాయి. అంతేకాదు, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభుత్వాన్ని విమర్శించి ఆ కేసుని ముందుకు సాగకుండా చేసే ప్రయత్నం చేద్దామని అడ్డంగా బుక్ అయ్యారన్న కామెంట్స్ కూడా కొందరు చేస్తున్నారు. మరి కౌశిక్ వ్యాఖ్యలని ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, ఏవైనా చర్యలు ఉంటాయా అనేది చూడాలి.